ఆ, నన్ను అనుకోవచ్చు మీరు, ఆ, అవ్వ ఏమి, కానీ మీ మీలో కాదు ఆ మాట, బయట సోషల్ మీడియా దగ్గర సోషల్ మీడియా నుంచి నన్ను ట్రోల్ చేయడం జరుగుతూ ఉంది. మీకు అందరికీ ఆ విశేషం తెలుసు. ఎందుకంటే నేను ప్రతి గత ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ ఇక్కడ ఉన్నప్పుడు కానీ నేను ఓన్లీ ప్రజల కోసం వచ్చినాను. నేను ఏది ఆశించలేదు. ఒక సాయి ప్రసాద్ రెడ్డి దగ్గర కానీ, మన మీనాక్షి నాయుడు దగ్గర కానీ, వాళ్ళ దగ్గర ఏదైనా కానీ వాళ్ళ దగ్గర నుంచి నేను ఏది ఆశించుకున్నట్ల నా ప్రజల కోసము, నా వార్డు కోసము నేను ఏదైనా కానీ ముందుండి కాసి వాళ్ళకి అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను కోరుకున్నాను. అందుకోసమే నేను రావడం జరిగింది. కానీ వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనము అనుకునేది మాత్రం ఏంది జరగలే. ఎందుకంటే ఏదైనా మనము చెప్పేదానికి వెళ్ళినా, మనము ఇది చేయండి అని చెప్పినా మనకి వాళ్ళు సరైన సరైన స్పందించే వాళ్ళు కాదు వాళ్ళు మనకి. అదే మన పార్థసారథి అన్న గారు ప్రజల కోసం, ఆదోని కోసము ఎన్నుబడినాడు కాబట్టి, మన అందరి గుండెల్లో ఉండిపోయినాడు కాబట్టి అన్న మన బాధ అయితే వింటాడని చెప్పేసి అన్న దగ్గర పోవడం జరిగింది. కాబట్టి మన ఏరియాకి వచ్చి కానీ మన అన్న మన సమస్యలు వింటాడని చెప్పేసి ఆ నమ్మకం పూర్తిగా ఉంది అని చెప్పేసి అన్న దగ్గరికి పోవడం జరిగింది. నేనైతే ఏ ఏ దానికి ఆశించి నేను ఎక్కడికి పోలేదు. మీకు పదహైదు సంవత్సరాల నుంచి నేను చేస్తూ ఉన్నాను. కానీ మీకు ఎప్పుడైనా నేను అవినీతి చేసినట్టు కానీ, ఏదైనా వేరే వాళ్ళతో ఏ ఏదైనా మాటలు మాట్లాడడం కానీ, ఏదైనా కానీ నా నా వైపు నుంచి ఏదైనా తప్పు మీకు ఏదైనా అనిపించింటే నన్ను మీరు ఖండించవచ్చు. ఏమా ఏమన్నా నేను ఏమన్నా మీ తరపు నుంచి ఏదైనా చేసినానా చెప్పండి. అందుకని మన అన్న గౌరవనీయులైన మన పార్థసారథి అన్న గారికి మనం అందరము రుణపడి ఉండాల. ఎవరికో ఇన్ని రోజులు అసత్యానికి మనం ఊడిగం చేసినాం. ఇప్పుడు సత్యమైనట్లు మన అన్న వచ్చినాడు, మన కొరకై మన బాధలు తీర్చేదానికోసం మన అన్న వచ్చినాడు కాబట్టి అన్నకి అన్న అడుగు జాడల్లో మనం నడచాల. నేను ఒకటే చెప్పబోతున్నాను, ప్రతి ఒక్కరికి అన్న అభివృద్ధి చేస్తానని చెప్పేసి, మార్పు రావాలని చెప్పేసి అన్న కోరుకుంటున్నాడు. మన మనలో కానీ ప్రతి ఒక్కరిలో మార్పు రావాలని నేను అదే మాటని కోరుకుంటున్నాను. నా పేరు మల్లిక, అరుణ్జ్యోతి నగర్.